తెలంగాణలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల కోసం విడుదల చేసిన జీవోకు చట్టబద్ధత కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే నిర్వహించాలని కోరుతూ శనివారం చేపట్టిన బీసీ బంద్ ప్రశాంతంగా ముగిసింది. బోడుప్పల్ కార్పొరేషన్ అధ్యక్షుడు పోగుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో బోడుప్పల్ అంబేద్కర్ విగ్రహం నుండి ఉప్పల్ డిపో వరకు నిర్వహించిన ర్యాలీ అనంతరం డిపో వద్ద చేపట్టిన ధర్నా కార్యక్రమంలో మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూరు వజ్రేశ్వర్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు కల్పించేలా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి నేతృత్వంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జీవో నెంబర్ 9ని విడుదల చేసి ఎన్నికలకు సిద్ధం కాగా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా చట్టబద్ధత కల్పించకుండా తాత్సారం చేస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పొన్నం తరుణ్ గౌడ్, ఫిర్జాదిగూడ మాజీ deputy mayor Shivakumar Goud, Boduppal municipal corporation మాజీ కార్పొరేటర్లు బొమ్మ కళ్యాణ్, రసాల వెంకటేష్ యాదవ్, కొత్త చంద్రగౌడ్, సింగిరెడ్డి పద్మారెడ్డి, బింగి జంగయ్య, చీరాల నరసింహ, కంటెస్టెడ్ కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో అదే విధంగా కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి దానికి అనుగుణంగా మేము భారతీయ జనతా పార్టీని కానీ బీఆర్ఎస్ కానీ మిగతా పార్టీలందరూ కూడా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి పక్కకు ఉన్నటువంటి తమిళనాడులో 67% ఇస్తే తప్పు లేదు, కానీ మా రాష్ట్రంలో ఎందుకు ఇయ్యరని చెప్పి నిలదీస్తా ఉన్నాం. దానికి ఎందుకు మద్దతు చెప్పరో భారతీయ జనతా పార్టీ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. బీసీ సంఘాలన్నీ కూడా యుద్ధం చేస్తూ మొన్ననే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బిల్లునుందో కేంద్ర ప్రభుత్వము మేము తప్పు చేసినాము, ఏదైతే కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ ఇవ్వట్లేదు కనుక మేము ఇస్తా అంటున్నా చెప్తా ఉన్నది. మేము అంటున్నాం మీకు మైనార్టీలు దూరం ఉండొచ్చు, మీరు ఏం చేస్తారో చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ పేద ప్రజలకు మాత్రం 42% రిజర్వేషన్ కావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీకి 8 మంది ఎంపీలు ఇచ్చింది. రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. మరి మీరు ఏం చేస్తున్నారో చెప్పవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మా రాష్ట్రానికి, మన రాష్ట్రానికి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం బట్టి 8 పార్లమెంటు సీట్లు గెలిపిస్తే మీరు ఒక్క రోజు కూడా ప్రధానమంత్రితో అపాయింట్మెంట్ తీసుకోమని చెప్పినాం. ఎందుకు తీసుకోవట్లేదో చెప్పాల్సిన బాధ్యత మీకుంది. లేదు కాంగ్రెస్ పార్టీకే పేరు వస్తుందని మీరు అనుకుంటే, రేవంత్ రెడ్డి గారికో మహేష్ గౌడ్ గారికో పేరు వస్తుందని మీరు అనుకుంటే, మీరు ప్రవేశపెట్టి మీరు చేయండి. ఎన్ని రోజులలో చేస్తారో చెప్పమని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. కావాల్సింది ఇక్కడ పేద ప్రజలకు 76 సంవత్సరాలు అయింది స్వతంత్రం వచ్చి, మరి 76 సంవత్సరాల నుంచి కూడా రిజర్వేషన్ లేక చాలా రకంగా కూడా మా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో మేనిఫెస్టోలో పెట్టింది, ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి చెప్పినట్టే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మాట ప్రకారంగా 10 సంవత్సరాల్లో మేము తెలంగాణ రాష్ట్రం ఇచ్చినాం. మరి మీరు మొన్ననే చెప్పిండ్రు, మీ ప్రధానమంత్రి చెప్పిండు, మీరందరూ కూడా ప్రధానమంత్రి దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకోండి, తెలంగాణ ప్రజలను తీసుకెళ్లండి, తీసుకెళ్లి బీసీ రిజర్వేషన్ ఇప్పించాల్సిందిగా మేమందరం కూడా పేద ప్రజల పక్షాన, బీసీ సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో మీరు కనుక 2 సంవత్సరాలు అయితే ఉంది, మళ్ళీ జమిలీ ఎలక్షన్లు పెడతాం, ఆ ఎలక్షన్లు పెడతామని చెప్పి రాబోయే రోజులలో మీరు కనుక ఈ బీసీ ఉద్యమాన్ని 42% కనుక రిజర్వేషన్ ఇవ్వకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కనుక మీకు ఖబర్దార్, ఎవరైతే బీసీలకు వ్యతిరేక శక్తులు ఏవైతే పనిచేస్తా ఉన్నాయో, మా ఒక ముఖ్యమంత్రి గారు రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా, ముఖ్యమంత్రి గారు రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా రిజర్వేషన్ కు ఈ రోజు రాష్ట్రంలో రిజర్వేషన్ పెట్టాలన్న ఆలోచనతో అతను ముందుకు వచ్చిండు. అతనికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మేము కోరుతా ఉన్నాం ప్రధానమంత్రి గారు అక్కడ బీసీ అని చెప్తా ఉన్నాడు. అయ్యా, నువ్వు బీసీవేగా, లేకపోతే ఏ వర్గానివన్నాగా, కానీ మా పేద ప్రజలందరికీ కూడా 42% చట్టసభలలో అవకాశం కల్పించమని డిమాండ్ చేస్తా ఉన్నాయి. బీసీ వర్గాలు ఆర్ కృష్ణయ్య గారు గాని, శ్రీనివాస్ గౌడ్ గారు గాని, అదే విధంగా రకరకాలుగా చాలా మంది యుద్ధము బీసీ నాయకులు ఎన్నో రోజుల నుంచి యుద్ధం చేస్తా ఉన్నారు. ఓన్లీ వాళ్ళు దేశంలో ఉన్నటువంటి బీసీల కోసమే మాట్లాడుతా ఉన్నారు. మీకు కన్ను కాని రావట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ రోజు భారతీయ జనతా పార్టీని కానీ టీఆర్ఎస్ కానీ మిగతా రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా మీతోని మాకు మీ దాంట్లో ఉన్న కూడా బీసీలు ఉన్నారు, అందరు కలిసి రండి, కలిసి సాధించుకుందాం. ఈ బీసీ ఉద్యమాన్ని ఏదైతే ఉందో పేద ప్రజలకు రిజర్వేషన్ కల్పిద్దామని చెప్పి కోరుతూ, మరి మేము ఏదైతే బీసీలకు రిజర్వేషన్ 42% ఇవ్వాలని చెప్పి బంద్ పిలుపు ఇచ్చిండ్రో వాళ్ళు పూర్తిగా బీసీ సంఘాలకు మద్దతు తెలుపుతా ఉన్నాం. అన్ని కుల సంఘాలు ముందుండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘం దాదాపు 100 సంఘాలు ఉన్నాయి. గౌడ్లు గాని, ముదిరాజులు గాని, అదే విధంగా యాదవులు గాని, కురుమలు గాని, పద్మశాలులు గాని, మున్నూరు కాపులు గాని, బెస్తలు గాని, ఏ కులమున్నా సరే రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ మీకు పూర్తిగా రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మద్దతు పలుకుతా ఉన్నారు. మీరందరూ మద్దతు ఇవ్వమని చెప్పి కోరుతూ రాబోయే రోజులలో ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా అయితే సాధించుకున్నామో ఆ రకంగా మన బీసీ కులాలకు కూడా రిజర్వేషన్ సాధించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదే విధంగా మొన్న మా దళిత సోదరులు 30 సంవత్సరాలు యుద్ధం చేసిండ్రు, వర్గీకరణ కావాలా, వర్గీకరణ కావాలని చెప్పి. ఏదైతే ఉద్యమాల ద్వారానే సాధించుకోగలుగుతాం. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ ఎట్లయితే అయిందో ఆ రకంగా బీసీలకు కూడా కులగణాలు చేసి రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.